అందరూ బాగుండాలని కోరుకుందాం. తాతకు దగ్గులు నేర్పటం అనేది ఎక్కువగా వింటూ ఉంటాం. చిన్నవాళ్ళు పెద్దలకి అలా చేయి ఇలా చేయి అని చెప్తూ ఉన్నప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు. తాతలకు దగ్గులు నేర్పడం అంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత తాతలు ఇంట్లో దగ్గుతూ ఉంటారు. అది ఎందుకంటే వాళ్ళు దొంగలు రాకుండా ఉండటం కోసం. వీళ్ళు దగ్గుతూ ఉన్నప్పుడల్లా దొంగలు ఈ ముసలోడు ఇంకా నిద్రపోలేదు కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్ళలేము అనే భావంతో తిరిగి వెళ్ళిపోయేవారు. అలా తాత అప్పుడప్పుడు దగ్గుతూ ఉంటాడు. అంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి సహజంగా ఉంటూ ఉంటాయి. అలా పుట్టుకొచ్చిందే తాతలకు దగ్గులు నేర్పటం అనేది. తాతలు అంటే మన పెద్దవారు, తాతలు అవ్వలు, వీళ్ళు మనకి ఇంట్లో ఉంటే మనకెంతో ఒక నిధి ఉన్నట్టే. ఆలోచనల అనుభవాల పుట్టలో నిధులు, జీవిత సత్యాలు మరియు సుభాషితాలు ఎన్నో ఉంటాయి వాటిల్లో, చరిత్ర పుటలు. మరి అలాంటి పెద్దవారిని మనం బాగా చూసుకోవాలి కదా, చులకనగా మాట్లాడకూడదు. మనం ఎక్కువగా పాతకాలం రోజుల్లో కనుక వెళ్ళినట్లయితే జ్వరం వచ్చినా కలిగం వాడేవాళ్ళు. జలుబు, దగ్గు, తలనొప్పి వస్తే సొంటి కొమ్ము అరగదీసి ముఖమంతా పట్టించేవాళ్ళు. చాలా రిలీఫ్ అయ్యేదన్నమాట. అలాగే నెలకొక్కసారి విరోచనాల కోసమని ఆముదం ఉపయోగించేవాళ్ళు. మరి ఇలాంటివన్నీ వాడటం మూలంగా కషాయాలు, మధ్య మధ్యలో కషాయాలు తాపేవారు. దానివల్ల చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మొన్న వచ్చిన కరోనా చూడండి, కరోనా వచ్చినప్పుడు అందరూ ఏం చేశారు? ఆ కషాయాలే కదా తాగింది. అంత పవర్ ఉంటుంది వాటిల్లో. ఇవన్నీ కూడా వాళ్ళ నుంచి మనం విస్మరిస్తేనే కదా కరోనా లాంటి పెద్ద జబ్బులు వచ్చినాయి. అలాగే పాతకాలంలో ఏం చేసేవారంటే కూరల్లో పసుపు ఎక్కువగా వాడేవారు. ఎందుకంటే యాంటీబయాటిక్ కదా, అల్లం, వెల్లుల్లి ఇలాంటివి ఎక్కువగా వాడేవారు అన్నమాట. ఇప్పుడు ఉండారు, ఏయేయో బయట నుంచి తెస్తారు, వాటిలో ఏం పౌడర్లో రుచి కోసం కలుపుతారు, మరి ఏమేమి వంట నూనెలు వాడతారో తెలీదు. అలాగే పండగలు వస్తే అప్పట్లో బోల్డ్ పిండి వంటలు చేసేవారు. రోజు టిఫిన్లు ఉండేవి కాదు. ఆ పిండి వంటల్ని ఆ పిల్లలకి జీర్ణం కాదేమోనని వాళ్ళకి ఈ వాము వాము కాస్త పెడుతూ ఉండేవాళ్ళు జీర్ణశక్తి కోసమని. అలా మరి వామాడ్రని ఉండేది, కడుపులు నొప్పి వస్తే అది తాపేవాళ్ళు. ఇలాంటివన్నీ ఈ చిట్కా ఈ వంటంటి వైద్యంతో ఎక్కువగా సేవ్ అయ్యేవాళ్ళు.
మరి ఇప్పుడు ఏ కుర్కురేలో లేకపోతే ఏ చిప్స్ ప్యాకెట్లో తెచ్చుకుంటున్నారు, ఐదు రూపాయలకి పది రూపాయలకి తెచ్చుకుంటున్నారు, తింటున్నారు. అందులో ఏం కలుపుతారు, ఆ రుచి కోసమని ఏమేం పదార్థాలు కలుపుతారో తెలియదు. అలాంటివన్నీ తింటున్నారు. వాటి వలన వచ్చేది రోగాలే కదా. చూడండి, మరి మా ముత్తాతలు మా తాతలకు చెప్పారు, మా తాతలు మా తండ్రులకు చెప్పారు, మా తండ్రులు మాకు చెప్పారు. మేము వాటిని అనుసరిస్తూ ఇప్పటిదాకా ఇలా ఆరోగ్యంగా జీవించగలుగుతున్నాం. పెద్దల మాట చద్ది మూట అంటారు. చద్దన్నం ఎంత చొలవ చేస్తుందని కదా, మీకు కూడా తెలుసు ఇవన్నీను, కానీ ఒక్కసారి గుర్తు చేద్దామని. అందుకనే పెద్దలు చెప్పే విషయాలని మనం విస్మరించకూడదు, తెలిసిందా? అలాగే మనం వారిని చులకం చేసి వాళ్ళు చెప్పే మనం పాటించకపోతే, వాళ్ళవి తీసి పక్కన పడేస్తే వాళ్ళతో పాటే ఆ నిధి కూడా అంతరించిపోతుంది కదా. మరి మీరేమంటారు? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.